మనం చెప్పింది ఆయన కాదు.
రామయ్య.
ఓపెన్ చేయి. ఓపెన్ రానా, ఓపెన్ చేయొద్దులేరా, ఆడే చేపిస్తారా మామ? నీకు ఆడే చేసి
అంతా
వాడు అలిగినాడు బాబు.
అంతా తిట్టేసిన తర్వాత కలిసారు మీరు మీ రిపోర్టర్తో.
సరే సారీ రా. ఎందుకు వద్దన్నాడు?
సరే.
పండుగ పెట్టుకున్నా.
అంత తీద్దునా కనిపి కనిపి ముందుకు రండి. తీదిరా.
మేము చేసేస్తామంటే నువ్వు ఉంటావు కదా, నీకు చేసే తెలియదని నాకు తెలీదు, ఇది నీకు తెలియదు అంటే వాళ్ళు చేసేది.
వెనకన్నా పెట్టుకుందాం సార్. ఇంకా ఒక ముందర రండి, ఇంకా రండి. శ్రావణ్ అట్టే రా, ఇక్కడ ఏడుకి రా.
దాన్ని మడిచి అనా దాన్ని అట్టే మడిచి.
రెండు కన్నా పెట్టుకున్నా.
ఎక్కువ లాంగ్ పోవద్దండి, ఎక్కువ లాంగ్ పోవద్దు.
పట్టు చీర.
ఓ మీరు నాకు ఎదురుగా ఉంటే ఏమొస్తుంది?
అంతేనా? నా పేరు నల్ల విజయ్, నేను సిరిసిల్ల చేనేత కళాకారుని. గతంలో మా నాన్నగారు నల్ల పరంధాములు గారు మొట్టమొదటిసారిగా అగ్గిపెట్టెలో ఇమిడిపోయే పట్టు చీరను నేసి సిరిసిల్ల ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పడం జరిగింది. ఆయన అదే తరహాలో ఆయన వారసత్వాన్ని ఆయన అదే తరహాలో మా దక్షిణ కాశీగా వేములవాడ రాజరాజేశ్వర స్వామికి మరియు తిరుమల తిరుపతి దేవస్థాన స్వామివారికి మరియు అమ్మవారికి అగ్గిపెట్టెలో చీర తయారు చేసి ఇవ్వడం ఆయన ఆనవాయితీగా తీసుకురావడం జరిగింది. అదే స్ఫూర్తిలో ఆయన వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని నేనే కూడా అగ్గిపెట్టెలో చీరను మరియు శాలువాను తయారు చేసి ప్రతి ఏడాది రెండేళ్ళకోసారి దక్షిణ కాశీ వేములవాడ రాజరాజేశ్వర స్వామికి మరియు తిరుమల తిరుపతి దేవస్థాన స్వామివారికి అందించడం జరుగుతుంది. ఆయన ఆశీర్వాదంతో ఇంకా మరెన్నో చీరలు తయారు చేసినాను. గతంలో ఉంగరంలో దూరిపోయే చీరను కాకుండా దబ్బరంలో దూరిపోయే చీరను మరియు కనివిని ఎరగని రీతిలో వెండి కొంగు చీర మరియు మొన్న 25 లక్షలు అంటే 200 గ్రాముల బంగారంతో చీరను తయారు చేసి ఎంతో గర్వకారణంగా ఉండడం జరిగింది. దీని కారణంగా తెలంగాణ మాజీ మంత్రివర్యులు కె చంద్రశేఖరరావు గారి చేతుల మీదుగా చేనేత కళారత్న అవార్డు కూడా తీసుకోవడం ఎంతో గర్వకారణంగా ఉంది. ఇంకా మరెన్నో ప్రయోగాలు చేసుకుంటూ స్వామివారి ఆశీర్వాదంతో మళ్ళీ మేము ముందుకు రావాలని కోరుకుంటున్నాను. ఈ అగ్గిపెట్టెల చీరను దాదాపుగా హ్యాండ్లూమ్ మీద వెడల్పు వచ్చేసి 5.5 మీటర్లు, పొడవు వచ్చేసి 5.5 మీటర్లు, వెడల్పు వచ్చేసి 48 ఇంచులు. దీన్ని పూర్తి మొగ్గం పట్టు మొగ్గం మీద తయారు చేయడం జరిగింది. దీని కాల వ్యవధి 10 నుంచి 15 రోజుల టైం పట్టిందండి. దీన్ని ఎంతో మా ఆనవాయితీగా ఈ చీరను తయారు చేయడం మాకు ఎంతో గర్వకారణంగా ఉంది.
ఎంత కాస్ట్ ఎంత ఉండొచ్చు?
కాస్ట్ వచ్చేసి 12 నుంచి 15 వేల మధ్యలో ఉంటుందండి.